Friends, welcome to Leena talks. ఈరోజు రొయ్యలు గోంగూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్గా ఆనియన్స్ వేసుకుంటున్నాం, ఆయిల్ వేసుకుని. ఫ్రెండ్స్, ఆనియన్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారుగా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగింది. ఇలా కొంచెం రెడ్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. వేగడం వేగకుండా ఉంటే టేస్ట్ అంతగా బాగోదన్నమాట. ఇప్పుడు దీనిలోకి ఆల్రెడీ పసుపు ఉప్పు వేసుకుని వేయించి పెట్టుకున్నానండి ప్రాన్స్, దానిలోకి యాడ్ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూసారు కదా, బాగా వేగిపోయింది ఫ్రెండ్స్. కొంచెం పసుపు, కారము, ఉప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ఉప్పు వేసి ప్రాన్స్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి నేను ఉప్పు చూసుకుని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ప్రాన్స్ కూడా బాగా వేగిపోయినాయి ఆయిల్లో. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పండు టమాటాలు రెండు యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదైతే చక్కగా వేగిపోయింది చూసారు కదా. ఇప్పుడు వచ్చి దీనిలో గోంగూరను యాడ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా అయితే అయిపోయిందండి. ఇలా గట్టిగా కావాలనుకుంటే ఇలా తినొచ్చు ఫ్రెండ్స్, లేకపోతే దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా అయితే రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా అందరూ ఎవరైనా కూడా ఇష్టపడతారు. చూసారు కదా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends.
మనం కూడా ఈ టైం మిషన్లో టైం ట్రావెల్ చేసి నాలుగు వేల మూడు వందల ఇరవై ఎపిసోడ్కి వెళ్ళి అన్నీ చదువుతాం తప్ప.